వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని మండపాలు పెట్టేవారు పోలీసు శాఖ నుంచి తప్పనిసరిగా అనుమతి పొందాలని డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. ఇందుకు సంబంధించి నియమ నిబంధనలను నిర్వాహకులు తప్పనిసరిగా పాటించాలని ఆయన తెలియజేశారు. వినాయక చవితి పండుగ వాతావరణం ప్రజల్లో భక్తి భావాన్ని పెంచేలా వినాయక చవితి ఉత్సవాలను మండపాలలో నిర్వహించాలని డీఎస్పీ బి జనార్దన్ రావు వినాయకుని మండపాలు ఏర్పాటు చేసేవారికి సూచించారు. మీడియాతో మాట్లాడుతూ ఆయన వినాయకుని మండపాలు ఏర్పాటు చేసేవారు ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా ఏర్పాటు చేయాలని చెప్పారు. మండపాలలో పాటించాల్సిన నియమ నిబంధనలు, తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్త చర్యలు గురించి డీఎస్పీ తెలియజేశారు. మండపాల ఏర్పాటుకు ఆన్లైన్ విధానంలో అనుమతులు పొందాలని చెప్పారు. దరఖాస్తు చేసుకున్న వారికి సంబంధిత పోలీసు అధికారి ఆ మండపం ప్రాంతాన్ని పరిశీలించి క్యూఆర్ కోడ్తో కూడిన ఎన్ఓసీని ఇస్తారని చెప్పారు. అగ్నిమాపక, విద్యుత్ శాఖల అనుమతులు తీసుకోవాలని వారు సూచించిన నియమ నిబంధనలకు అనుగుణంగా వినాయక చవితి పందిళ్లు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. మండపాల వద్ద ఇసుక నీళ్లను ఏర్పాటు చేసుకుని తగిన ముందస్తు జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డీఎస్పీ స్పష్టం చేశారు. పెద్ద పెద్ద సౌండ్లతో లౌడ్ స్పీకర్లు పెట్టకూడదని, రాత్రి పది గంటల తరువాత స్పీకర్లు ఆపేయాలని చెప్పారు. ఇదే విధంగా పలు నియమ నిబంధనలను డీఎస్పీ జనార్దన్ రావు మండపాలు ఏర్పాటు చేసే నిర్వాహకులకు తెలియజేశారు.
tenali సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా మండపాలు ఏర్పాటు చేసే పెద్దలందరికీ, నిర్వాహకులకి కొన్ని సూచనలు, పోలీసు వారి తరపున సూచనలు, జాగ్రత్తలు దాన్ని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ ఉత్సవాల పర్మిషన్లకి గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే దానికి ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చండి. పర్మిషన్లు మీరు ఆన్లైన్లో అప్లై చేస్తే అది మాకు రెఫర్ అయ్యి వస్తాయి. మేము వాటిని సింగిల్ విండో విండో పథకం కింద శాంక్షన్ చేస్తాము. మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత concern electrical city electricity department, మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. వారు లోడ్ ఎంత అయితే అంత దానికి చలానా కట్టాల్సి ఉంటుంది. ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పర్మిషన్ తీసుకొని, ఈ రెండు పర్మిషన్లు తీసుకొని మా దగ్గరికి వస్తే మేము ఇమీడియట్గా మీకు పర్మిషన్ శాంక్షన్ చేస్తాం. ఈ పర్మిషన్లో కండిషన్స్ ఏంటంటే, మీరు మండపాల దగ్గర ఎలక్ట్రిసిటీ సంబంధించిన వైర్లు ఏవి కూడా ఓపెన్గా వదలద్దు, తగు జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలు పడినప్పుడు ఎక్కడైనా లూజ్ కాంటాక్ట్ ఉండి ఎక్కడైనా వైర్ తెగినా అది మొత్తం కరెంటు షాక్ ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరూ కూడా కరెంటు సంబంధించి నెగ్లిజెంట్గా ఉండొద్దండి.
రెండోది ఫైర్ సేఫ్టీ సంబంధించి ఫైర్ సేఫ్టీ సంబంధించిన నిబంధనలు, అంటే మండపం దగ్గర నీళ్లు పెట్టుకోవడం, ఇసుక పెట్టడం, ఎక్స్టింగ్విషర్ పెట్టడం, గ్యాస్ పెట్టడం ఇవన్నీ చేయాలి. మూడోది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలండి కంపల్సరీగా. ప్రతి మండపంలో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయలే చేయందే ఒప్పుకోరు, దానికి పర్మిషన్ ఇవ్వబడదు. కాబట్టి ఈ సంవత్సరం ప్రతి మండపానికి కూడా సీసీ కెమెరా అనేది కంపల్సరీ చేశారు. దీన్ని మీరు అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. నైట్ టైము యథావిధిగా మీరు రాత్రి వాలంటీర్లు మీరు నైట్ టైం కాపలా పెట్టుకోవాలి. వినాయకుడి పందిరి దగ్గర, విగ్రహాల దగ్గర కాపలా ఉండాలి. ఎటువంటి మద్యం సేవించడాలు, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీసు, రికార్డింగ్ డ్యాన్సులు ఏమీ అలౌ చేయబడవు. పండగ అంటే పండుగ సందర్భంగా సాంస్కృతిక పరంగా ఉండాలి తప్పితే ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినా ఈ కమిటీగా నియమించబడిన ఐదుగురు మెంబర్లపై చర్యలు తీసుకోబడతాయి. గత సంవత్సరం ఎవరైతే ఈ కేసుల్లో వినాయక పండుగ సందర్భంగా, నిమజ్జనం సందర్భంగా ఎవరైతే కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారో ఆ సంవత్సరం వారందరినీ కూడా ఈ సంవత్సరం ఎంఆర్ఓ గారి దగ్గర, మండల తహసీల్దార్ దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అట్లా మీరు పండుగ పండుగగా చేసుకోండి, కానీ పండుగలో మీరు కేసుల్లో ఇల్లీగల్ యాక్టివిటీలు ఇరుక్కొని దాన్ని పాడు చేసుకోవద్దని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. డీజేలు బాగా ప్రభావితం చేస్తున్నాయి. ఈ డీజేలు కంట్రోల్లో సౌండ్ ఉండాలి. నిమజ్జనం సందర్భంలో కానీ మండపాల వద్ద కానీ ఎటువంటి మైకులు ఉన్నా వాటిని రాత్రి పదింటిలోపే క్లోజ్ చేసేయాలండి అందరూ. మీరు పది దాటిన తర్వాత ఎవరైనా వాటిని కొనసాగిస్తే ఇమీడియట్గా మర్నాడు వాళ్ళని కో కోర్టు ముందు కేసు పెట్టి ప్రొడ్యూస్ చేస్తాము. కాబట్టి అందరూ దయించి ఈ ఈ సంవత్సరం పది గంటలకల్లా మైకులు కానీ, డీజేలు కానీ, ఊరేగింపులు కానీ, నిమజ్జనాలు కానీ అన్నీ కంప్లీట్ చేసుకొని పదింటికి ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అవరోధం లేకుండా, పండుగ వాతావరణాన్ని కలుషితం లేకుండా చేయాలని ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.